ఇతరుల కోసం జీవించేదే జీవితం. ఆ విషయం మరిచిన నాడే మనిషొక జీవచ్ఛవం. శక్తిని నమ్మిన వాడిదేలే జీవితం. నిస్సత్తువని.
పంచాయన మరి చిన్న
రాజేష్ రాజేష్ ఆహ్వానిస్తున్నాము. తాజా మాజీ మున్సిపల్ చైనవాస్ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా మాజీగా కోరుచున్నాము. మాజీ కౌన్సిలర్ కూసరి అనిల్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాము. పురుషోత్తమరావు గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. బద్దం లత జగన్మోహన్ రెడ్డి గారిని వేదిక
మీ కమిటీ సభ్యులు ఎవరు మాట్లాడితే మాట్లాడినాక నాకు అదే మీ కమిటీ అంతా నడవాలి. వీళ్ళందరూ పక్షాన నేను మాట్లాడతాను.
అదేవిధంగా మాజీ కౌన్సిలర్ కూసరి అనిల్ గారు, బద్దం లత జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా మన కమిటీ యొక్క అధ్యక్షులు కొనుగోటి సంజీవరావు, ప్రధాన కార్యదర్శి ఆవిష్కరణ కార్యక్రమము ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ గారిచే ప్రారంభోత్సవం జరుగుతున్నది.
సార్ మీరు కరెక్ట్. అరే శేఖర్ సార్ మీదికి రావాలి.
సంజయ్ గారి నాయకత్వం, సంజయ్ అన్న గారి నాయకత్వం, సంజయ్ అన్న నాయకత్వం, సంజయ్ అన్న గారి నాయకత్వం.
అంకుల్ అంకుల్ కొంచెం మీరు
పైకి వచ్చేది.
మీరు పైకి చేయండి, పైకి రా. కొనసాగిద్దాం కొనసాగిద్దాం అంటే వివేకానందుని ఆశయాలు కొనసాగిద్దాం అన్నాం.
వివేకానంద ఆశయాలు కొనసాగిద్దాం, వివేకానంద ఆశయాలు కొనసాగిద్దాం.
మాజీ చైర్మన్
నందా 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 నందా.
స్వాగతం. వీరిని పూలమాలతో Jagtial B J P incharge Bogus Ravani madam గారిని ఆహ్వానిస్తున్నాము. వీరికి కమిటీ పక్షాన స్వాగతం, సుస్వాగతం. కాలనీ మహిళలు మేడం గారిని రిసీవ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. వీరు వివేకానంద విగ్రహం వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాము.
రఘునందన్, రఘునందన్ ఎక్కడున్నా?
ఇటు ఇటు చూడు మామ, ఇటు చూడే. ఫోటో పెట్టకు.
విద్యానగర్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు జగిత్యాలలో దివ్యమైన భవ్యమైన దీన్ని నిర్వహించుకున్నది. ఈ సందర్భంగా వివేకానంద విద్యానగర్ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసుకునే సమావేశానికి అధ్యక్ష వలసిందిగా మన యొక్క అధ్యక్షులు శ్రీ పునుగోటి సంజీవరావు గారిని మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య ఆహ్వానిస్తున్నాం.
పైన.
అదేవిధంగా జగిత్యాల అంటేనే జీవన్ రెడ్డి, జీవన్ అంటేనే జగిత్యాల రాజును దశ దిశలు వ్యాప్తి చేసిన మన టైగర్, అసెంబ్లీ టైగర్ గా పేరు పడిన శ్రీ శ్రీ జీవన్ రెడ్డి గారు స- గౌరవ ముఖ్య అతిథిగా మన పా- మన యొక్క కార్యక్రమానికి వచ్చారు. వారికి మీ అందరి కరతాళ మధ్య స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాను.
జీవన్ రెడ్డికి సన్మానం చేయాలంట, తాతయ్య రమ్మంటున్నాడు నిన్నే. దా.
నందా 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 నందా, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. సాధిద్దాం, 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 సాధిద్దాం.
వివేకానంద.